Sir, ఒక వ్యక్తి హస్త నిక్షేపణం తీసుకున్న తర్వాత ఇప్పుడు నా మీద అభిషేకం ఉన్నది, లేదా ఇప్పుడు అభిషేకం నా మీద సన్నగిల్లుతున్నది, అసలు అభిషేకమే లేకుండా పోయింది అని ఎలా తెలుసుకోగలుగుతాం?
ఇప్పుడు మీకు ఆకలి అవుతుందని నేను ఎలా తెలుసుకుంటాను?
హ్మ్.
మీకే తెలుస్తుంది.
అవు.
అది వ్యక్తిగత విషయం, ఆయనకే తెలుస్తుంది.
హ్మ్. ఆ!
ఆయన లోపల పరిశుద్ధాత్మ పూర్ణముగా నివసించినప్పుడు, వశపరుచుకొని పనులు చేయించినప్పుడు ఉండే ఆనందము, సంతృప్తి,
హ్మ్.
పనులు జరుగుతున్న విధానాన్ని చూసి హృదయం ఆనందించటం, దేవుని కార్యాలు మన ద్వారా జరుగుతూ ఉంటే ఎంతో ఆనందం కదా.
అవును.
కార్యాలు ఆగిపోయినప్పుడు ఏదో ఒక వెలితి, అసంతృప్తి ఉండదా?
హ్మ్. అవును.
అది వ్యక్తిగత అనుభూతి. మనం ఎలా తెలుసుకుంటాం? వాళ్ళు ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది. కొంతకాలం అయ్యాక లోకానికి కూడా తెలుస్తుంది, ఏం ద్వారా ఏం పనులు జరగట్లేదని లోకులు కూడా తెలుసుకుంటారు.
<laughs> ఆ! ఓకే.
ఒకప్పుడు ఉన్నంత ప్రభావం లేదు, అయ్యగారు వాక్యం చెప్పినా ఏదన్నా చెప్పినా అందులో ఏమీ పస ఉండట్లేదు, శక్తి లేదు, ఏ విధమైన అభిషేకం లేదు, మనకి మన అక్కరలు తీరడం లేదు.
ఆ! ఆ! హ్మ్.
ఆయన నోరు తెరిస్తే మన అవసరాలన్నీ తీరేవి, దేవుని వాక్యం వచ్చేది.
హ్మ్.
ఈ మధ్య వాక్యం రావడం లేదని లోకం చెప్పుకుంటారు. ముందైతే ఆయనకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మిక యాత్రలో మనం, నేను దివాలా తీస్తే ముందు నాకు తెలుసు, తర్వాత నా జీవితంలోని శక్తిహీనతను బట్టి అందరికీ తెలుస్తుంది.
హ్మ్. Okay sir. Okay. Thank you sir.